నవరత్న మాలలు గురించి విన్నాము. ఎవరెవరు ధారణ చేయవచ్చు, ఫలితాలు ఏమిటి? ఎందుకంటే నవరత్న అందరూ వేసుకోవద్దు అని అంటారు కదండి అన్ని రత్నాలు, మరి వీటి గురించి.
అవును, అట్లా ఏమీ ఏం లేదమ్మా. నవరత్నమాలలు చిన్నపిల్లలు చదువుకున్న చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరూ వేసుకోవచ్చు. అంటే మనం మనం ఏ వ్యక్తి కూడా పర్ఫెక్ట్ కాదని మనకు తెలుస్తుంది. అంటే ఒక గ్రహము నీచలో ఉండొచ్చు, ఒక గ్రహం ఉచ్చలో స్థితిలో ఉండొచ్చు, ఒక గ్రహం అస్తంగతలో ఉండొచ్చు.
ఉచ్చంలో ఉంటుంది.
అంటే మనం ప్రతి ఒక్కరు కూడా ఇట్లా ఉంగరపు వేలికే ధరించాలి అనేది మన శాస్త్రంలో చెప్తుంది.
అవును, అన్ని కలిపి.
కానీ ఇప్పుడు మనం మాలాధారణ చేయడం వల్ల ఏంటంటే మనకున్న ఇప్పుడు గ్రహ ఫలితాలు ఒకరోజు మంచిగా జరుగుతుంది, ఒకరోజు చెడుగా జరుగుతుంది. అంటే మనకు అన్ని రోజులు మంచి రోజులు కావాలని కూడా ఒక గ్రహం మనకు ఏదైనా ఇబ్బంది పడుతున్నా కొంతమంది చూడండి అమ్మా, చంద్రగ్రహం అస్తంగతం అయింది అనుకోండి, వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
అదే కుజుడు నీచస్థితిలో పడ్డాడు అనుకోండి, భయపడుతూ ఉంటారు. అంటే ఇది ఒక్క గ్రహమే కాదు, గురుడు కొంచెం వాళ్ళకి మంచి స్థానంలో లేదనుకోండి, అష్టమ స్థానంలో ఉందనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఎంత డబ్బు సంపాదించినా ఆగవు. అంటే ప్రత్యేకంగా గురుగ్రహమే పెట్టుకోవాలని ఏం లేదు. ఎవరైనా సరే బిజినెస్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా ఒరిజినల్ నవరత్నమాల వేసుకుంటే అన్ని శుభాలు జరుగుతాయి.
అందరూ వేసుకోవచ్చు.